మేడ్చల్ జిల్లా చర్లపల్లి రైల్వే టెర్మినల్లో మౌలిక వసతులు కల్పించి ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించి రోడ్ల విస్తరణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు చర్లపల్లి రైల్వే టెర్మినల్ ముందు బీజేపీ ఆధ్వర్యంలో బైఠాయించి ధర్నా నిర్వహించారు. ధర్నాను ఉద్దేశించి ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడారు. telangana రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉందని, భారత ప్రభుత్వం నాలుగు వందల యాభై కోట్లతో చర్లపల్లి టెర్మినల్ నిర్మించి వర్చువల్గా నాలుగు నెలల క్రితమే మోదీ చేతుల మీదుగా ప్రారంభించిన ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయాణికులకు కనీస వసతులు కల్పించకపోవడం సిగ్గుచేటని తెలిపారు. రోడ్లు, వీధి లైట్లు, బస్ సౌకర్యం, కనీస వసతులు లేక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పదిహేను రోజుల్లో ప్రజలకు కావలసిన వసతులు కల్పించకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని అష్ట దిగ్బంధనం చేస్తామని హెచ్చరించారు.
ప్రారంభమై మూడు నెలలు జరిగినా కూడా ఇక్కడికి వచ్చే పబ్లిక్కి రావడానికి ముఖ్యమైన సదుపాయం, మౌలిక సదుపాయాలు కూడా లేవు ఇక్కడ. సో అదంతా ప్రభాకర్ అన్న గారి దృష్టికి తీసుకురావడం చర్లపల్లి మన పార్టీ నాయకులు, సీనియర్ లీడర్లు అందరూ అన్నగారి.
సభ్యులకి అనేక మంది పౌరులు, ప్రజలు ఇస్తున్నటువంటి వినతి పత్రాలని పరిశీలించి మరి భారతీయ జనతా పార్టీకి ఈ విషయాన్ని దృష్టికి తెస్తున్నటువంటి సందర్భంలో ఈ ధర్నా చేపట్టామని చెప్పని మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా వెంటనే ప్రభుత్వం దిగొచ్చి రహదారిని నిర్మించాలి, వివిధ డిపోల నుంచి బస్సుల సంఖ్యల్ని పెంచాలి, వీధి దీపాల్ని ఏర్పాటు చేయాలి, దాంతోపాటు కావాల్సినటువంటి మౌలిక వసతుల్ని ఏర్పాటు చేయడం కొరకు ఈ ప్రభుత్వానికి ఇంకొక పదిహేను రోజులు గడువిస్తున్నాం. మరి ఆ గడువు తగ్గట్టుగా స్పందిస్తే సరే సరే, లేకపోతే ఇంకా భారీ ఉద్యమం చేపడతామని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ యొక్క ప్రాంగణంలో మౌలిక వసతు వసు పెంచడంలో రాష్ట్ర ప్రభుత్వం జిహెచ్ఎంసి ఘోరంగా వైఫల్యం చెందింది అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం కొరకు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ ని విస్తరింపజేయాలని, నిర్మాణం చేయాలని చెప్పని అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్ ని పదే పదే అదనంగా భూమి ఇవ్వండి అని చెప్పని పలుసార్లు కోరటం జరిగింది. ఆ రోజు వాళ్ళు సహాయ నిరాకరణ చేశారు. అయినా కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అప్పటి మంత్రి పీయూష్ గోయల్ గారు నా వినతిని స్వీకరించి ఈ శివారు ప్రాంతాల్ని అభివృద్ధి చేయాలని చెప్పని చర్లపల్లి టెర్మినల్ కి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ప్రారంభించినటువంటి పనులు ఆ తర్వాత కాలంలో పూర్తయ్యి మరి విస్తరణ జరిగి అత్యంత ఆధునిక టెర్మినల్గా రూపాంతరం చెంది సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో అట్లాగే ఈ జిహెచ్ఎంసి పైన కూడా ఉంది. ఒకవైపున ప్రారంభం పూర్తయింది, అది కూడా ప్రధానమంత్రి గారే వర్చువల్ గా దీన్ని ప్రారంభించారు. రైల్వే సహాయ మంత్రి వచ్చారు, ఇతర కేంద్ర మంత్రులు కూడా వచ్చారు, రాష్ట్ర మంత్రులు కూడా వచ్చారు. నాలుగు నెలలు కావస్తా ఉంది. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం కానీ జిహెచ్ఎంసి కానీ వీధి అనేటువంటి ఒక వైఖరి వీళ్ళు అవలంబిస్తున్నారు అన్నటువంటి విషయానికి నిరసనగా ఈరోజు ధర్నా చేస్తున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఒకవైపున టెర్మినల్ ప్రారంభమైన తర్వాత సుమారు ఇరవై ఐదు ట్రైన్లు ఇక్కడి నుంచే ప్రారంభమవుతా ఉన్నాయి, లేకపోతే ఇక్కడనే ఆగుతా ఉన్నాయి, ఇక్కడికే అవి ఎండ్ అవుతున్నాయి అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. ఇకపోతే వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని తిరుపతికి అదనపు ట్రైన్లు కూడా ఇక్కడి నుంచే ప్రారంభమవుతా ఉన్నాయి. అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లారిగట్ట మరి ట్రైన్లు రావటం, వెళ్ళటం, ప్రయాణికులు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి రావాలని తహతహలాడుతూ వస్తా ఉంటే.